Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ క్షీరన్నం రెసిపీని చూపించబోతున్నాను. మామూలుగా బియ్యం ఒక్కటే వేయకుండా బియ్యంతో పాటు సగ్గు బియ్యం వేసి చేయబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ క్షీరన్నం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి దాంట్లో 1 లీటర్ పాలు వేయండి. పాలు ఖచ్చితంగా ఆవు పాలే వాడాలండి. క్షీరన్నం ఆవు పాలతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ పాలు బాగా మరిగి ఇలా పొంగు రావడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయండి. దీంట్లో ఇప్పుడు సగ్గుబియ్యం వేయాలండి. అయితే సగ్గుబియ్యం డైరెక్ట్గా వేసేస్తే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి 15 మినిట్స్ ముందుగానే సగ్గుబియ్యం వాటర్లో నానబెడితే త్వరగా ఉడికిపోతుందని గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టి రెడీగా ఉంచానండి. నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మరుగుతున్న పాలల్లోకి వేయండి. హాఫ్ కప్ రైస్ని శుభ్రంగా కడిగి వేయండి. మనం 1 లీటర్ పాలు తీసుకున్నాం కదా, 1 లీటర్ పాలకి హాఫ్ కప్ సగ్గుబియ్యం ఇంకా హాఫ్ కప్ రైస్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. నానబెట్టిన సగ్గుబియ్యం ఇంకా బియ్యం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో తిప్పుతూ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడికేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే స్లోగా ఉడికించండి. ఇలా చిక్కబడి దగ్గర పడిన తర్వాత పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చెక్ చేయండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేయండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేయాలి. కానీ బెల్లం ఇప్పుడే వేసేస్తే వేడికి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్ బెల్లం దంచి పొడి చేసి వేయండి. బెల్లం మీరు తినే స్వీట్ బట్టి మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. నెయ్యిలో కొన్ని కిస్మిస్ అలాగే కొన్ని జీడిపప్పుల్ని బాగా ఫ్రై చేసి వేయండి. ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. అంతేనండి, క్షీరన్నం రెసిపీ రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.